ఈ విధంగా అయితే సభాముఖంగా సత్యకుమార్ యాదవ్ ప్రసంగించడం జరిగింది. అయితే ఈ మాట మధ్యలో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గురించి కూడా ప్రస్తావించారు. కానీ ఎందుకోసము అని అంటే ఈయన ప్రసంగిస్తున్న టైంలో కూడా వైసీపీ అభ్యర్థులు పదే పదే డిస్టర్బ్ చేయడానికి, ప్రసంగాన్ని అడ్డుకోవడానికి మాత్రమే ట్రై చేస్తున్నారు. ఇంత గందరగోళం మధ్య కూడా మంత్రి తను చేయాల్సిన పని చేయాలి అన్న రీతిలో అయితే వారి ప్రసంగాన్ని అయితే అలాగే చెప్పుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇంకా మళ్ళీ చూసుకుంటే వైసీపీ ఆఫీసులపైనే శ్రద్ధ. వైసీపీ హయాంలో కొత్తగా 5 మెడికల్ కాలేజీలను పూర్తి చేశామని ఆర్భటంగా చెప్పుకున్నారు. కానీ చేసిందేం లేదు. మరోవైపు కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం వేల కోట్లు అప్పు తెచ్చారు. ఆ నిధులు ఎక్కడికి పోయాయో తెలియడం లేదు. గత ప్రభుత్వంలో విగ్రహాల ఏర్పాటు చేసేందుకు సొమ్ములు కేటాయించారు. కానీ 4 ఏళ్లలో 1550 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా పూర్తి చేయలేకపోయారు. 451 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసి ఋషికొండ ప్యాలెస్ నిర్మించుకున్నారు. కర్నూలు జిల్లా ఆదోని మెడికల్ కాలేజీ పూర్తి కాలేదు, కానీ వైసీపీ కార్యాలయాన్ని మాత్రం నిర్మించుకున్నారు. సో వైసీపీ హయాంలో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేశాము. ఆ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారు, ప్రజలకు దూరం చేస్తున్నారు, విద్యార్థులను వారి చదువుకు దూరం చేస్తున్నారు అన్న రీతిలో వైసీపీ సభ్యులైతే పదే పదే ఆరోపించడం అయితే జరుగుతుంది. కానీ ఎక్కడ కనీసం స్టార్ట్ కూడా చేయలేదన్న రీతిలో అయితే కూటమి ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో అయితే 1550 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని, అయితే ఈ డబ్బంతా కూడా ఖర్చు పెట్టాలని నిధులు సమకూర్చుకున్నారు. కానీ ఈ డబ్బంతా ఏం చేశారని క్వశ్చన్ చేస్తున్నారు మంత్రి. వైద్య కళాశాలలు కట్టడం పక్కన పెట్టేస్తే వారి యొక్క ఆఫీసులను కట్టుకోవడానికి మొత్తం డబ్బులను సేకరించారని, ప్రభుత్వ ధనాన్ని మొత్తం వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారని అయితే మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే ఫైర్ అవుతున్నారు.